సాయిబాబాకి గురు పౌర్ణమికి సంబంధం ఉందా లేదా అనే విషయంలో ఎవరి అభిప్రాయాలు, నమ్మకాలు ఎలా ఉన్నప్పటికీ గురుపౌర్ణమి ఒకప్పుడు క్యాలెండర్లలో మాత్రమే కనబడేది. వినాయక చవితి, కృష్ణాష్టమి, శివరాత్రి తదితర పండుగలు ప్రశస్తిలో ఉన్నట్టుగా గురుపౌర్ణమి ప్రశస్తిలో ఒకప్పుడు ఉండేది కాదు. నిజానికి క్యాలెండర్లలో కూడా కనబడేదో కాదో కూడా చాలామందికి గమనికలో ఉండకపోవడం వల్ల తెలియదు. సాయిబాబా గుళ్ళు విపరీతంగా పెరగటం, ప్రతి సాయిబాబా గుడిలోనూ తప్పక గురు పౌర్ణమి విశేష పర్వదినంగా జరుపుకోవటం ద్వారా ఈ పండుగ వ్యాప్తిలోకి వచ్చింది. అయితే ఈ గురు పౌర్ణమి నిజానికి వ్యాస జయంతి అని పెద్దలు చెబుతారు. అందువలన ఇది సాయిబాబా అన్న అంశంతో మాత్రమే ముడిపడి ఉండకూడదు. hindu మతంలో, ధర్మంలో సద్గురువులుగా ఉన్న అందరితోనూ ముడిపడి ఉండాలి. సాయిబాబా భక్తులు గురు పౌర్ణమిని ఉపయోగించుకున్నంతగా వేరొకరు ఈ పర్వదినాన్ని జరుపుకోవటం లేదు. సాయిబాబా భక్తులు దీనిని తాము మాత్రమే జరుపుకోవాలని ఎక్కడా ఎప్పుడూ అనలేదు, అనరు. గురు పౌర్ణమి అంటే వ్యాస జయంతి అన్న నిజాన్ని ఇప్పుడు సాయిబాబా వ్యతిరేకులు కొత్తగా గమనించి సాయిబాబా భక్తులైన సాటి హిందువులపై విషం కక్కడాన్ని గొప్ప అనుకుంటారు. నిజానికి ఎవరైనా ఒక వ్యక్తికి ఆధ్యాత్మిక గురువు అనబడేవారు వారు సద్గురువు అనదగ్గ స్థాయిలో ఉండవచ్చు, ఉండకును పోవచ్చు. ఏ స్థాయిలో ఉన్నప్పటికీ గురు పౌర్ణమి నాడు తన శిష్యులచే వ్యాసునిగా పూజింపబడడానికి అర్హులు, లేదా వారిని గురు పౌర్ణమి నాడు పూజిస్తే వ్యాస మహర్షుల వారు ఆ పూజను తనకు చేసిన పూజగానే భావించి అనుగ్రహిస్తారు. ఇంత విశేషం ఉన్న ఈ గురు పౌర్ణమిని హిందువులలో సాయిబాబా భక్తులుగా ఉన్నవారు తప్పితే మిగిలిన వారు చాలా కాలం పట్టించుకునేవారు కాదు. తరువాత తరువాత దీనిని గురుస్థానంలో ఉన్న అందరు దేవీ దేవతలకు ఈ పండుగ చేయటం మొదలుపెట్టారు. దత్తాత్రేయుడు, దత్త సంప్రదాయంలో వచ్చే దత్తావతారాలు, యోగులు, భగవద్గీతను బోధించి జగద్గురువుగా నిలబడిన శ్రీకృష్ణుడు, కొందరు అమ్మవార్ల సహస్రనామాలలో అమ్మవారు గురుమండల స్వరూపిణి అన్న అర్థంలో కనబడుతున్న కారణంగా అమ్మవారిని కూడా గురుస్థానంలో చూడడం, వీరంతా గురు పౌర్ణమి నాడు విశేషంగా పూజింపబడి hindu జాతిని అనుగ్రహించడం సంతోషదాయకం.
2011 వరకు జీవించి ఉన్న సత్యసాయిబాబా వారు కూడా గురు పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆయన ప్రభావం ప్రపంచంలో సుమారు 100కు పైగా దేశాలలో విస్తరించి ఉన్న కారణంగా గురు పౌర్ణమి పర్వదినం కూడా విశ్వమంతా విస్తరిస్తోంది. ప్రస్తుతం జీవించి ఉన్న మహానుభావులలో కుర్తాళం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద స్వామివారు, శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు, గణపతి సచ్చిదానంద స్వామివారు సిద్ధపురుషులుగా కొనియాడబడుతున్నారు. సిద్ధపురుషుల కోవలోకి వచ్చే వారందరూ నేడు వేలాది భక్తగణం, శిష్యగణంతో గురు పౌర్ణమి నాడు పూజలు అందుకుని గురుకృప hindu జాతికి ప్రసరింపజేయగలుగుతున్నారు. నా ఉద్దేశంలో hindu జాతిని ఇస్లాం బారి నుండి రక్షించడానికి కృషి చేసిన, ఆ పనిలో ముస్లిం రాజులు విధించిన క్రూరమైన చిత్రహింసలు అనుభవించి ప్రాణాన్ని సైతం బలిపెట్టిన సిక్కు గురువులు అందరూ హిందువులకు కూడా గురువులే. వీళ్ళను కూడా గురు పౌర్ణమి రోజున విశేషంగా పూజించుకోవటం కర్తవ్యంగా భావించాలి. జై గురుదేవ్. భారత్ మాతాకి జై.